Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం బుచ్చంపేట గ్రామ పంచాయతీలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా పివిఎస్ఎన్ రాజు ఆదేశాల ప్రకారం బుచ్చింపేట గ్రామంలో పవన్ కళ్యాణ్ పుట్టిన రోజు వేడుకలు టీడీపీ సీనియర్ నాయకుడు ఉలబాల పోతురాజు నాయుడు మరియు జనసైనికులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమం, పరిసరాలు పరిశుభ్రం చేసే కార్యక్రమం, రోగులకు పండ్లు, పాలు, రొట్టెలు పంపిణీ కార్యక్రమము, పేదలకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమము మొదలైనవి నిర్వహించటం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, యువకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.